Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేయండి పకోడీ, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూసేయండి. ఇక్కడ శనగపిండి ఒక కప్పు తీసుకొని అందులో కొంచెం వాము, అలాగే కొంచెం సాల్ట్, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని, అలాగే కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగినంత కారం, అలాగే ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి చూసుకొని. అలాగే ఇందులోకైతే ఒక కప్పు వరకు పాలకూర కూడా యాడ్ చేసుకోండి. పాలకూరతోని చేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ. పాలకూర, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే ఒక గుప్పెడు పాలకూర, ఇంకా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు ఎప్పుడు చేసుకునే ఆనియన్స్ పకోడీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. నేను ముందుగానే శనగపిండి కలిపి కలిపి పెట్టాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. చూసారా, ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. మీరు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేను ఆల్రెడీ కొంచెం కలిపాను కాబట్టి కొంచెమే వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు ఫస్ట్ ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాతే వాటర్ యాడ్ చేసుకొని ఇలా మనం పకోడీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. చూసారా, అంతా కూడా ఇదే ఇదే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇలా కలిపి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి. చూసారా, నేనైతే ఆల్రెడీ నేను వేరేది చేశాను కాబట్టి నేనైతే ఇలా ఉంది నూనె అయితే ఏమనుకోవద్దు. ఇలా చిన్న చిన్నగా మొత్తం కూడా అన్నీ కూడా వేసుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు ఎప్పుడు చేసుకునే పకోడీలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు తినని వాళ్ళకు కూడా ఇలా పకోడీలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మన పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే విధంగా అన్నీ కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా చిన్న చిన్నగా బాల్స్ టైప్ వేసుకోండి, బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఫ్రై కూడా మంచిగా అవుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, ఇలా అన్నీ కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని మన సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఫైనల్గా పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. నచ్చితే ట్రై చేయండి.